అంటారు మా డివిజన్ లో ఇద్దరి కన్నా ఎక్కువ ఉండట్లేదు, ముగ్గురు కన్నా ఎక్కువ ఉండట్లేదు అని చెప్పేసి. మీరు సర్కిల్ వైజ్ కాదు, డివిజన్ వైజ్ ఇవ్వండి. వాళ్ళ డివిజన్ లో ఎవరు వెళ్తున్నారు వాళ్ళకని రావాలి కదా కార్పొరేటర్లకి. డివిజన్ వైజ్ కౌన్సిల్ అయిపోయే లోపల ప్రింట్అవుట్ తీసేసి కార్పొరేటర్లకి ఇచ్చేయండి. వాళ్ళ డివిజన్ లో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు వాళ్ళ రేపు పొద్దున పర్సూ చేయడానికి ఉంటుంది కదా.
ఏ డివిజన్కి ఎంతమంది ఉన్నారు చెప్పండి.
మేము ఒక వన్ అవర్ మొత్తం డీటెయిల్స్ తీసుకొని
మీకు లాస్ట్ టైం అడిగినాం కదా సార్, మీకు లాస్ట్ టైం అడిగినాం కదా మేము. రెండు కౌన్సిల్ నుంచి మేము అడుగుతానే ఉన్నాం.
యాక్చువల్ గా నోడోర్లోనే చాలా మంది పోతున్నారు అక్కడ.
కాలనీలో రోడ్ల మీద పోతా ఉన్నాయి, మేము ఎట్లా మొహాలు చూపించుకోవాలా?
ఎందుకు దానికి ఆన్సర్ నువ్వు చెప్పు, నాకు తెలుసు కదా, నువ్వు చెప్పు. ఆ మేము చెప్పాను, మీరు చెప్పండి. ఏ ఉన్నాయా?
ఉండండి ఉండండి అన్న, కోటమన్నా అధ్యక్ష, అధ్యక్ష, నాకు తెలిసిన ప్రకారము అధ్యక్ష,
చెప్పండి మేయర్ గారు, మీరు చెప్పండి.
అధ్యక్ష, నేను చెప్తా ఒక నిమిషం అధ్యక్ష. కౌన్సిల్ సలహాదారుడే అధ్యక్ష. మాకు తెలియని ఏదైనా సబ్జెక్ట్ ఉంటే అది సలహా ఇవ్వాలి తప్ప డైరెక్ట్ మీకు సలహా చెప్పే అవసరం లేదు అధ్యక్ష. ఇది నేను చెప్పే నాకు తెలిసింది అధ్యక్ష చెప్పాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు గమనించాలా, కౌన్సిల్ టైము చాలా విలువైంది. రచ్చలు చేసుకుంటే పరిష్కారం కాదు. ఖచ్చితంగా అందరూ నిశ్శబ్దం పాటించి సబ్జెక్ట్ వైపు పోవాలని చెప్పేసి తెలియజేస్తాను. తెలియజేస్తాను. ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టించి లోపల వేయించి ఏర్పాటు చేస్తాం.
సార్ సార్ మేము అదే అదే విధంగా చెప్పాము వాళ్ళకి, వసూలు చేసే వాళ్ళకి చెప్పినాం సార్.
ఏంటంటే
ఇది ఈ ప్రకారం వసూలు చేస్తున్నానంటే ఈ టెండర్ అయిపోయేంత వరకు మాదే, మేము ఎటువంటి పరిస్థితులు మేము వసూలు చేస్తాము. మళ్ళా టెండర్ వేసుకున్న తర్వాత అది ఏమో మాకు తెలియదు, ఇప్పుడైతే మేము వసూలు చేసేదే అని అట్లే కంటిన్యూషన్ చేస్తున్నారు.
నేను ఒకసారి పర్సూ చేస్తానన్నా, చేసి చర్యలు తీసుకుంటాను.
అధ్యక్ష, కౌన్సిల్లో ఈ సప్తగిరి సర్కిల్లోనే సార్ ఫ్లెక్సీలు ఉండే ప్రతి ఒక్కదానికి ఫ్లెక్సీనే. ఇంతకుముందు ఈ నేచర్ లేదు, ఇప్పుడు ఎక్కువ అయిపోయింది సార్. ప్రతి ఒక్కదానికి బర్త్డే దానికి ఎక్కడ ఎవరో చిన్న పర్సన్ కూడా ఏదో ఏ బిల్ కట్టాల్సింది కావాల్సింది. ఇంకో నేదవాళ్ళు ఏం చేస్తారంటే పర్మనెంట్ గా ఫ్రేమ్లు అట్లే పెట్టేస్తారు అధ్యక్ష. అవతల పోయే వాళ్ళు ఇవతల వాళ్ళు కనపడకుండా లేకుండా అయిపోతుంది అధ్యక్ష. షాపుల వాళ్ళ పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది అక్కడ. అది దాని గురించి కొద్దిగా పరిశీలించారు.
ఎమ్మెల్యే గారు, టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుంటానే ఫ్లెక్సీలు కట్టించండి. ఎన్ని రోజులకైతే పర్మిషన్ తీసుకుంటారో ఆ పర్ డేకి ఇంత ఛార్జ్ చేస్తారు కదా, అది తీసుకున్న తర్వాతనే ఫ్లెక్సీ కట్టించండి.
ఎమ్మెల్యే గారు, గతంలో కమిషనర్ మూర్తి సార్ ఉన్నప్పుడు ఆల్ పార్టీస్ కి అందరికి పిలిచి మీటింగ్ పెట్టినారు సార్. మీటింగ్ పెట్టి ఫ్లెక్సీలు ఈ కట్టెలతో ఫ్రేమ్ తో కడతారు కదా, అటువంటివి కట్టకూడదు. ఒకవేళ ఏదైనా పార్టీలకు దేనిలకు సంబంధించి ఏదైనా ఉన్నా కూడా ఆ రోజుకి మాత్రమే ఉండాలా, నెక్స్ట్ రోజు తొలగించాలని చెప్పి ఆల్ పార్టీ వాళ్ళందరికీ పిలిచి కమిషనర్ మూర్తి గారు మీటింగ్ పెట్టినారు. కమిషనర్ మారుతానే ఇక్కడ రూల్స్ మార్చేస్తారు, కమిషనర్ మారుతానే రూల్ మారిపోతుంది. ఫ్లెక్సీలు అయితే అనంతపురం పచ్చగా ఉండాల్సి పోయి, పచ్చదోరణం ఉండాల్సి పోయి ఫ్లెక్సీలతో కలకల్లాడుతుంది అనంతపురం. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలే.
ఖ- ఖచ్చితంగా చర్యలు తీసుకుందాం. ముందు కమిషనర్ గారికి చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకొకసారి మీటింగ్ పెట్టి, ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి ఇంకొకసారి ఆ, చర్యలు తీసుకుని ఎవరైతే పర్మిషన్స్ ఉన్నాయో మీరు చెప్పినట్ల బర్త్డే ఉన్నాయి నాలుగు
అది అది లిమిట్ గా పెట్టండి. నా టైం కూడా వా- అది ఓపెనింగ్ అనుకోండి ఒక రోజు రెండు రోజులు, నెల నెలలు పెడతారు.
లేదు లేదు
సినిమా కట్అవుట్ పెట్టినారు, నెల ఇరవై రోజులు అయిపోయింది, సినిమా కట్అవుట్ అట్నే ఉంది.
అన్ని ఇప్పుడు ఏవైతే అనాథరైజ్డ్ అనాథరైజ్డ్ ఫ్లెక్సీలు కానీ హోర్డింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని దాని మీద చర్యలు తీసుకుందాం.
స్ట్రీమ్ లైన్ చేయండి సార్.
చర్యలు తీసుకొని ఏవైతే మన పర్మిషన్ లేకుండా పెట్టారో అన్ని తీసేపిద్దాం.
Thank you thank you.
ముఖ్యమంత్రి వర్యులు ఇంటింటికి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనము అంటే అనంతపూర్లో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏమైనా అవకాశం ఉంటే మన తరఫున కానీ ఏఎంసీ తరఫున కానీ ఏమైనా ఎంకరేజ్ చేయండి. తర్వాత బ్యాంకర్స్తో మాట్లాడి ఏదైనా లోన్స్ సపోర్ట్ చేసి, ఎందుకంటే గతంలో ఇంటింటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తయారు చేయాలని చెప్పేసి చెప్పి చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఇంటింటికి ఒక ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. దీనికి అంతా మన డిపార్ట్మెంట్ ఏఎంసీ అంతా సపోర్ట్ చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
అర్బన్ కార్పొరేషన్లో జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది, కౌన్సిల్ మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా అనంతపూర్లో గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కారం వైపు తీసుకెళ్లే విధంగా ఈరోజు కౌన్సిల్ జరగడం జరిగింది. ముఖ్యంగా డంపింగ్ యార్డు డంపింగ్ యార్డు గత ఐదేళ్లలో బాగా అంటే దాంట్లో దాదాపు three point five lakh tons ఉండిందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. గతంలో ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు కోట్లు డంపింగ్ యార్డ్కి కేటాయించడం జరిగింది. అది పూర్తిగా కంప్లీట్ చేయకపోగా ఇంకా అలాగే ఇంకా పేరుకుపోతూ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ కానీ ముఖ్యంగా క్లియర్ చేయాలని చెప్పేసి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అలాగే అనంతపురం రోడ్స్లో ముఖ్యంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్, ఇక్కడ అనేకమైన యాక్సిడెంట్లు జరగడం జరుగుతూ ఉంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ మూడు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ నిర్మించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా సెంట్రల్ పార్క్ ఒకటి ఆక్యుపేషన్లోకి వెళ్ళిపోతుంది. దాదాపు నాలుగున్నర ఎకరా ఉండే సెంట్రల్ ఏడున్నర ఎకరా ఉండే సెంట్రల్ పార్క్ నాలుగున్నర ఎకరాకు వచ్చింది. అది కానీ సర్వే చేపించేసి సెంట్రల్ పార్క్ కానీ కాంపౌండ్ కట్టించేసి చేయించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడన్నీ మొత్తం దాదాపు ఒక ఇరవై ఎనిమిది కోట్లు కి వర్కులకి తీర్మానం చేయడం జరిగింది ఈరోజు. డ్రైనేజ్ అయితేమి, సీసీ రోడ్స్ అయితేమి ఇవన్నీను. అలాగే ఇవి కాకోకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఇంకా, స్ట్రీట్ లైట్లు, అలాగే డివిజన్స్లో ఈ అండర్ డ్రైనేజ్ కాలువలు క్లీనింగ్ ఇవన్నీ పెండింగ్ ఉండడం జరిగింది. అవి కానీ క్లీన్ చేయించమని చెప్పేసి ఈ చిన్న చిన్న వర్కులు కానీ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అలాగే ఇవి కాకోకుండా ముఖ్యంగా ప్రొటెక్షన్ వాళ్ళు, అనంతపురంలో వర్షం వస్తే సోమనాథ్ నగరు, రజక్ నగరు ఇలాంటివి కాలనీలు మునిగిపోతున్నాయి. దానిలో భాగంగానే దాదాపు నూట ఇరవై కోట్లతో ఎస్టిమేషన్ వేయించేసి మా ఇరిగేషన్ మినిస్టర్కి రామానాయుడికి ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళాము. మా ముఖ్యమంత్రి వర్యులు పాజిటివ్గా స్పందించారు. మూడు విడతలుగా నలభై కోట్లు నలభై కోట్లతో మూడు విడతలుగా శాంక్షన్ చేయిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వీలైన తొందరగా ఈ శాంక్షన్ చేయించేసి అక్కడ ప్రొటెక్షన్ వాల్స్ ముఖ్యంగా మరో వంక, నడివంక రెండు దానిలకు కానీ ఈ ప్రొటెక్షన్ వాల్స్ ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ అనంతపూర్లో ఏవైతే ఇంకా సమస్యలు ఉన్నాయో ముఖ్యంగా మల్టీ లెవెల్ పార్కింగ్ ఒకటి, ఇవన్నీ కట్టిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.